ఎడ్వర్డ్, చిన్న పక్షి, బంగారపు చెట్టు కథ. మంత్రమయమైన అడవి సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామంలో ఎడ్వర్డ్ అనే అనాథ అయిన దయగల బాలుడు నివసించేవాడు. ప్రకృతిని ప్రేమించే అతను అడవికి సంబంధించిన కథలు వింటూ సమయాన్ని గడుపుతుండేవాడు. ఒక ఉదయం అడవిలో సంచరిస్తూ ఎడ్వర్డ్ చిన్నపాటి కూతల శబ్దాన్ని విన్నాడు. ఆ శబ్దం ఒక పొదలో నుండి రావడంతో కుతూహలంతో అతను జాగ్రత్తగా పొదను చూశాడు. అక్కడ ఒక చిట్టి పక్షి దెబ్బలు తగిలిన రెక్కతో తడుముకుంటూ భయంతో కూర్చుంది. ఎడ్వర్డ్ ఆ పక్షిని మృదువుగా చేతుల్లోకి తీసుకుని, ఆందోళన పడకు ఓ చిన్న పక్షి, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పాడు. పక్షిని ఇంటికి తీసుకెళ్లి గింజలతో జాగ్రత్తగా సేవ చేశాడు. రోజులు గడిచే కొద్దీ ఎడ్వర్డ్ ఆ పక్షికి లునా అని పేరు పెట్టాడు. ఆ స్నేహబంధం ఎడ్వర్డ్ హృదయాన్ని ఆనందంతో నింపింది. ఒక సాయంత్రం ఎడ్వర్డ్ లునాకు సేవ చేస్తుండగా లునా తన స్వరంతో మాట్లాడింది. ఎడ్వర్డ్, నీవు నాపై చాలా దయ చూపించావు. ఇప్పుడు నీకు ఒక రహస్యం చెప్పాలి. నేను సాధారణ పక్షిని కాదు, నేను నక్షత్ర లోకం నుండి వచ్చిన అపూర్వ పక్షిని. నీ వంటి స్వచ్ఛ హృదయాన్ని కలిగిన వారిని ఒక గొప్ప నిధిని కాపాడమని పంపించారు. ఎడ్వర్డ్ ఆశ్చర్యపోయాడు. నిధియా? కాని ఎందుకు నన్ను మాత్రమే ఎంచుకున్నావు? లునా సమాధానం ఇచ్చింది. నీ దయ మరియు నిజాయితీ నిన్ను దీనికి అర్హుడిగా చేశాయి. రేపు నన్ను అనుసరించు, నేను నీకు ఒక అద్భుత రహస్యం చూపిస్తాను. మరుసటి ఉదయం లునా రెక్క పూర్తిగా నయమైంది. అది ఆకాశంలో సున్నితంగా ఎగిరింది. ఎడ్వర్డ్ దాన్ని అడవిలో అనుసరించసాగాడు. చివరకు వారు ఒక రహస్య మైదానానికి చేరుకున్నారు. మధ్యలో ఒక మెరిసే బంగారు చెట్టు ఉంది. దానిపై బంగారంలా మెరిసే పండ్లు ఉన్నాయి. లునా వివరించింది, ఇది అద్భుతమైన మహిమగల చెట్టు. ఈ చెట్టు పండ్లు ఎవరికైనా వారి జీవితాలలో బాధలు తొలగించి సంతోషాలు తీసుకురాగలవు. కాని ఇది ఒక స్వచ్ఛమైన, త్యాగమయమైన హృదయం కలిగిన వ్యక్తి కాపాడాలి. ఎడ్వర్డ్ సందేహపడ్డాడు. కాని నేను ఇంత ముఖ్యమైన అద్భుత చెట్టును ఎలా కాపాడగలను అని లునాతో అన్నాడు. లునా సమాధానమిచ్చింది, నువ్వు ఇలాగే దయగలవాడివిగా, ధైర్యవంతుడివిగా, త్యాగశీలుడివిగా ఉండు. చెట్టు నీకు మార్గనిర్దేశనం చేస్తుంది చెప్పింది. ఎడ్వర్డ్ ఆ చెట్టును కాపాడటానికి అంగీకరించాడు. కాలక్రమేణా గ్రామస్తులు ఆ మార్పును గమనించారు. ఎడ్వర్డ్ ఒకప్పుడు ఒంటరి బాలుడిగా ఉండేవాడు. ఇప్పుడు అందరికీ ఆశాకిరణంగా మారాడు. ఎవరైనా అవసరంలో ఉన్నప్పుడు ఎడ్వర్డ్ ఆ చెట్టు పండ్లను పంచుతూ గ్రామానికి శాంతి మరియు సంతోషాన్ని అందించాడు. లునా తరచూ ఎడ్వర్డ్ను కలిసేందుకు వస్తూ అతని భుజంపై కూర్చుని ఎడ్వర్డ్ కోసం ప్రత్యేక గీతాలు పాడేది. తను ఒంటరిగా ఉన్నట్లు భావించిన బాలుడు ఒక చిన్నపాటి పక్షి ద్వారా తన నిజమైన లక్ష్యాన్ని కనుగొన్నాడు. కథన నేపథ్యం: మన దయ ప్రపంచానికే విలువైన ఆభరణం.
ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఫేబుల్ నెస్ట్ని ఫాలో అవ్వండి.